నమస్తే అండి, నేను నాగశ్రీ సాయి కుమార్, న్యూమరాలజిస్ట్. చాలామంది పేర్ల ముందు డబల్ లెటర్స్ను వాడటం మనము గమనిస్తూ ఉంటాం. అంటే సర్నేమ్లో ఉన్నటువంటి లెటర్లో కొంతమంది సింగిల్ లెటర్ వాడుతూ ఉంటారు. లేకపోతే వాళ్ళకు పేర్లు రెండు పేర్లుగా ఉన్నాయనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, షార్ట్ కట్ నేమ్ చేసి ఆ యొక్క పేరు ముందు రెండు లెటర్లు వచ్చే విధంగా చేసి ఉపయోగిస్తూ ఉంటారు. అంటే అట్లా పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అనేది ఒకసారి గమనించినట్లయితే చాలామంది అలా పెట్టుకున్నటువంటి వ్యక్తులకు ఒక గుర్తింపు, ఒక ఐడెంటిటీ, ఒక సెలబ్రిటీ లైఫ్ వచ్చే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. అంటే పేరు ముందు ఒక రెండు లెటర్స్ ఉన్నటువంటి వ్యక్తులకు ఏమవుతుందంటే ఒక సమాజంలో మంచి గుర్తింపు కలిగినటువంటి జీవితము, ఒక సెలబ్రిటీ స్థాయి జీవితం వచ్చే అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళకు సక్సెస్ కూడా చాలా బాగా వచ్చే అవకాశం ఉంటుంది. అంటే ఒకవేళ మీరు నేమ్ కరెక్షన్ చేసుకోవాలి లేదా ఆ విధంగా రావాలి అంటే ఏంటంటే మీ యొక్క నేమ్ సరిపోయినట్లయితే ఓన్లీ ఆ నేమ్ వరకు తీసుకున్నట్లయితే దాని సంఖ్యాబలం బాగుంటే ఓన్లీ నేమ్ వరకు తీసుకోవచ్చు. అంటే ఉదాహరణకు నరేంద్ర మోడీ ఉంది, ఆయన ఎక్కడా కూడా సర్నేమ్ అనేది ఉపయోగించట్లేదు. అదేవిధంగా ధీరుభాయ్ అంబానీ, అంటే ఇట్లా తీసుకున్న వాళ్ళకి ఏంటంటే ఓన్లీ నేమ్లో ఉన్నటువంటి ఆ నెంబరు వాళ్ళను ఒక ఉన్నత స్థాయికి అంటే ఒక ముందుకు తీసుకువెళ్ళింది అని మనం చెప్పవచ్చు. కొంతమందికి ఆ డబల్ లెటర్స్ ఉన్నటువంటి పేర్ల వల్ల కూడా కొంతమందికి చాలా బాగా సక్సెస్ వచ్చే అవకాశం అనేది చాలా వరకు ఉంటుంది. అట్లా ఎవరైనా ఉన్నారా అనేది ఒకసారి గమనించినట్లయితే కొన్ని ఎగ్జాంపుల్ ద్వారా, అంటే ఓన్లీ ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ ఉన్నటువంటి సంఖ్యాబలం గురించి కాదు, ఓన్లీ ఆ పేరు ముందు ఉన్నటువంటి రెండు లెటర్స్ ఉంటే ఎవరైనా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారా అంటే నేమ్ నెంబర్ అనేది సెకండరీ. ఇక్కడ చెప్పే ఆ పర్టికులర్ ఆప్షన్ అంటే ఓన్లీ ఏంటంటే పేరు ముందు రెండు లెటర్స్ కలిగినటువంటి వాళ్ళు ఒక గుర్తింపు పొందినటువంటి స్థాయిలో ఉన్నారు, లేదా ఒక ఫేమస్ వ్యక్తులుగా ఉన్నారు, లేకపోతే చాలా మంది గుర్తించే స్థాయిలో ఉన్నారు అనే దానికోసం మాత్రమే ఇది చెప్పడం. అంటే వాళ్ళ పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాల గురించి నేను ఇక్కడ ప్రస్తావించట్లేదు. ఈ పేరు ముందు రెండు లెటర్స్ కలిగిన వాళ్ళు ఒక సెలబ్రిటీ స్థాయి వ్యక్తులుగా ఎవరైనా ఉన్నారా అనేది ఒకసారి గమనించినట్లయితే మనకు ఎగ్జాంపుల్ కి వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి, అంటే వీళ్ళ యొక్క సర్నేమ్లో ఏదైతే ఉందో దాన్ని వైఎస్ అంటే రెండు లెటర్స్ వచ్చే విధంగా వీళ్ళు పెట్టుకోవడం జరిగింది. అంటే ఇట్లా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఒక గుర్తింపు పొందినటువంటి జీవితాన్ని పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నెక్స్ట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
అంటే సేమ్ వీళ్ళు కూడా ఒక గుర్తింపు పొందినటువంటి జీవితం అనేది ఉంది. అదేవిధంగా నెక్స్ట్ ఎన్టీ రామారావు. ఇక్కడ కూడా నందమూరి తారక రామారావుని షార్ట్ కట్ లో ఎన్టీ రామారావు అంటే ఇక్కడ పేరుకు ముందు రెండు లెటర్స్ ఉండడం వల్ల వీళ్ళు చాలా వరకు ఒక సెలబ్రిటీ స్థాయి వ్యక్తులుగా, ఒక గుర్తింపు పొందినటువంటి వ్యక్తులుగా ఉండటాన్ని మనం గమనించవచ్చు. అంతేకాకుండా మనకు ఎంఎం కీరవాణి, ఇక్కడ కూడా ఇలా ఎంఎం కీరవాణిగా వాడటం అంటే స్టార్టింగ్ లో రెండు లెటర్స్ ఉండడాన్ని మనం గమనించవచ్చు. అంతేకాకుండా ఎస్ఎస్ రాజమౌళి, ఇక్కడ కూడా మనం రెండు లెటర్స్ ఉండడాన్ని గమనించవచ్చు. అదేవిధంగా SS Thaman, MS Dhoni, అదేవిధంగా LK Advani, AR Rahman, next BR Ambedkar, MG Ramachandran, next RS Praveen Kumar, KR Narayana. వీరి యొక్క పేర్లను మనం గమనించినట్లయితే వీళ్ళ యొక్క సర్నేమ్ అంటే ఇంటి పేర్లు కావచ్చు, లేదా వాళ్ళ పేరులో ఉన్నటువంటి నేమ్ని డబల్ లెటర్గా చేసి యూజ్ చేసుకోవడం వల్ల వీళ్ళకు ఒక మంచి గుర్తింపు పొందినటువంటి జీవితము వచ్చింది అని చెప్పవచ్చు. అంటే మనం ఏదో ఈ లెటర్స్ వచ్చింది పెట్టుకుంటే మేము అలా అవుతామా అనేది కాదు. ఇక్కడ ఏమిటంటే, ఇక్కడ విషయం ఏంటంటే మీ డేట్ ఆఫ్ బర్త్కు తగినట్టుగా ఆ యొక్క నేమ్ నెంబర్ అనేది మీ డేట్ ఆఫ్ బర్త్ సూటబుల్గా ఉండి ఇది కూడా మీకు ఒక ప్లస్ పాయింట్, ఒక పాజిటివ్ ఇచ్చేటటువంటి అంశము. అంటే వీళ్ళందరూ కూడా ఏంటంటే ఒక సెలబ్రిటీ స్థాయిగా వీళ్ళందరి పేర్లు కూడా మీరు గుర్తించి ఒక గుర్తింపు పొందినటువంటి వ్యక్తులు. అంటే వీళ్ళ పేర్లు చెప్పగానే మీకు అందరూ కూడా ఏంటంటే వీళ్ళు మీకు తెలిసినటువంటి వ్యక్తులే. కాబట్టి ఏంటంటే మీకు కూడా ఒక గుర్తింపు పొందినటువంటి జీవితము, ఒక ఐడెంటిఫైడ్ లైఫ్ రావాలి అంటే ఏంటంటే మీ పేర్లు కూడా అంటే మీకు సంఖ్యాబలం సెట్ అయ్యి మీ డేట్ ఆఫ్ బర్త్ డెస్టినీ నెంబర్కు సెట్ అయ్యి ఉన్నప్పుడు ఇట్లా పేర్లు పెట్టుకోవడము, అంటే ఏదైనా పేరు షార్ట్ కట్గా చేసి మీ యొక్క పేరు ముందు ఆ యొక్క రెండు లెటర్స్ వచ్చే విధంగా మీరు కనుక పేరును న్యూమరాలజీ పరంగా సెట్ చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు, ఒక పాజిటివ్ వైబ్రేషన్ కలిగినటువంటి ఫలితాలు పొందే అవకాశం అనేది ఉంటుంది అనేది న్యూమరాలజీ తెలియజేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ మరియు షేర్ చేయండి. ఇటువంటి ఆసక్తికరమైన న్యూమరాలజీ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Good life for numerology. Thank you for watching.